వక్ఫ్ చట్ట సవరణ బిల్లు వ్యతిరేకిస్తున్న ప్రతిపక్షాలపై కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తీవ్ర స్థాయిలో బిరుచుకుపడ్డారు ప్రశ్నోత్తరాలు ముగిసిన తర్వాత సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టి చర్చను ప్రారంభించారు పార్లమెంటు చరిత్రలోనే ఎప్పుడూ జరగని విధంగా జేపీసీలో విస్తృతమైన చర్చ జరిగినట్లు చెప్పారు ఇంతవరకు దేశంలోని వివిధ సామాజిక వర్గాలకు చెందిన రెండు వందల ఎనబై నాలుగు బృందాలు ఇరవై ఐదు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల వక్ఫ్ బోర్డులు తమ అభిప్రాయాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు తన వ్యాఖ్యల తర్వాత ఈ బిల్లును వ్యతిరేకిస్తున్న ప్రతిపక్ష పార్టీలు కొన్ని ఖచ్చితంగా తమ అభిప్రాయం మార్చుకుంటాయని గట్టిగా నమ్ముతున్నట్లు కిరణ్ రిజు తెలిపారు జేపీసీ సిఫార్సులను ప్రభుత్వం బిల్లో చేర్చినట్లు చెప్పారు వక్ఫ్ చట్ట సవరణ బిల్లు ఎప్పుడూ లేని విధంగా సంస్కరణలు అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు వక్ఫ్ బోర్డుకు మతంతో సంబంధం లేదన్నారు ట్రస్ట్లకు మతాలతో సంబంధం ఉండకూడదన్నారు పౌరసత్వ చట్ట సవరణ బిల్పై కూడా ప్రతిపక్షాలు ఈ విధమైన భయాలే సృష్టించాయని కిరణ్ రిజ్జు దుయ్యబట్టారు